మాకు ఎయిత్ రోజు నైట్ లేట్ నైట్ ఒక కంప్లైంట్ రావడం జరిగింది. అనుష అని twenty five years twenty five years ఆమె హ్యాంగింగ్ చేసుకొని ఆ, ఇంట్లోనే చనిపోయిందని ఆ, సమాచారం వస్తే మా నైట్ డ్యూటీ ఆఫీసర్ పోయారు. పోయేసి ఆ, చూస్తే నైట్ హ్యాంగింగ్ చేసుకున్నట్టున్నది. అయితే వాళ్ళ భర్త సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైటెక్ సిటీలో చేస్తారు. వాళ్ళ భర్త లెవెన్ ఓ క్లాక్ అట్లా వస్తాడు. ఈమెనేమో ఇంట్లో సాఫ్ట్వేర్ మన వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసి ఆ, ఇంట్లోనే వర్క్ చేస్తుంటుంది. ఈ ఆ, ఈ టాస్క్లు ఏమంటే ఈ, ఆ, టెలిగ్రామ్ యాప్స్, ఇంకోటి యాప్ యాప్ ప్లస్ బెట్టింగ్ కొద్దిగా అలవాటు ఉన్నది. ఆ గోల్డ్ తాకట్టు పెట్టి ఆ, వేరే వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకున్నది. అదే కాక ఫ్రెండ్స్ దగ్గర అప్పు వన్ అండ్ హాఫ్ ల్యాక్ దగ్గర తెచ్చుకున్నది. నా భర్తకు తెలిస్తే ఇదేమన్నా ఇష్యూ అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ భర్త ఆఫీస్కి వెళ్ళిన సమయంలో ఆ ఫ్యాన్కి ఊరేసుకొని ఆ, చనిపోవడం జరిగింది. అయితే వాళ్ళ భర్త లెవెన్ ఓ క్లాక్ వచ్చి ఆ తలుపు కొడితే ఎంత కొట్టినది తెరవలేదు. వాళ్ళ కొలీగ్ కూడా పక్కనే ఉంటాడు. వాళ్ళ కొలీగ్ ఇద్దరు వచ్చి ఎంత సౌండ్ చేసినా రాలే. వాళ్ళ ఫోర్ ఇయర్స్ బాబు ఉన్నాడు. ఆ ఫోర్ ఇయర్స్ బాబు వచ్చేసి ఆ బెంచి స్టూల్ వేసుకొని ఆ బోల్ట్ తీసిండు. తీసేస్తే చూసుకుంటారు కానీ అప్పుడే సూసైడ్ నోట్ కూడా ఆ, రాసింది అందులో, నేను ఇట్లా అందరికీ బాయ్ అందరు అని, I love for all అని చెప్పేసి రాసేసి, ఆ, ఈ నేను ఇవన్నీ చేసిన అని చెప్పేసి సూసైడ్ నోట్లో రాయడం జరిగింది. ఈ బెట్టింగ్ యాప్లు తర్వాత అలా ఈ టెలిగ్రామ్ యాప్లకి లోనయ్యి చాలామంది ఇట్లా ప్రాణాలు కోల్పోతున్నారు. అలా ప్రాణాలు కోల్పోకుండా అందరు అవేర్ కావాలి. అన్ అన్నెసరీ వచ్చే లింక్స్ కానీ, తర్వాత బెట్టింగ్స్ కానీ ఫోన్లలో వస్తే దాన్ని యూజ్ చేయకూడదు. యూజ్ చేసి ఏమన్నా ఉంటే సమాచారం పోలీసు వాళ్ళకి తెలపాలి. దాని ఫోను దాన్ని బ్లాక్ అన్న చేయాలి కానీ తప్పించి కానీ యూజ్ చేయడం వల్ల ఆ, ధన ప్రాణాలు మొత్తం కోల్పోతున్నారు. చాలా లాస్ అవుతున్నారు పబ్లిక్. భవిష్యత్తులో కూడా ఇలాగనే పబ్లిక్ అవేర్ అయితేనే దీని మీద పబ్లిక్కి సేఫ్ సేఫ్టీ ఉంటుంది. సైబర్ క్రైమ్ చాలా ఇప్పుడు బాగా అవేర్ ఉంటేనే మనం మన సేఫ్టీగా ఉండగలుగుతాము. అందుకనే పబ్లిక్ అవేర్.